మృతుల కుటుంబాలకు యాభై లక్షల రూపాయల చొప్పున ఇసుక కాంట్రాక్టర్లు చెల్లించేలా చూడాలని వైఎస్సార్సీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఆత్మకూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు నాగులపాటి ప్రతాప్ రెడ్డి, ఎస్సీసెల్ రాష్ట్ర కార్యదర్శి కొండా వెంకటేశ్వర్లు, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షుడు నందా ఓబులేసు, శాప్ మాజీ డైరెక్టర్ కాలువ నరసింహులు పాల్గొని మాట్లాడారు. రోడ్డు ప్రమాదం దృశ్యాలు చూస్తే హృదయ విదారకంగా ఉన్నాయని, ఎలాంటి అనుమతులు లేని రీచ్ల నుండి ఇసుకను అక్రమంగా తరలించడం, ఇష్టారాజ్యంగా ఇసుకను అమ్ముకోవడమే టీడీపీ ప్రభుత్వం చేస్తుందని పట్టణ అధ్యక్షుడు నాగులపాటి ప్రతాప్ రెడ్డి అన్నారు. మృతుల కుటుంబాల్లో అర్హత ఉన్నవారికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంగం మండలం వద్ద జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదం వల్ల ఈ అర్జెంటుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయవలసి వచ్చింది. డ్రైవరు అతివేగంగా ఇసుకను తరలించుకొని పోవడం వల్ల మరి ఈ కారు కారు ఏడు మంది ప్రయాణిస్తున్నారు. వాళ్ళు ఏడు మంది కూడా నుజ్జు నుజ్జు కావడం జరిగింది. దానివల్ల అధికారులు అయితేనేమి, మరి రాజకీయ నాయకులు అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, తర్వాత ఆనం రామనాయుడు గారు అయితేనేమి ఈ విషయం మీద స్పందించి వారికి మృతుల కుటుంబాలకు తగిన న్యాయం చేయాలని, యాభై లక్షల రూపాయలు ఎక్స్ గ్రేషియో ఇవ్వాలని మరి మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమం జరగకుండా ఉంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. ప్రధానంగా ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఎందుకు నిర్వర్తించాల్సి వచ్చిందంటే, నిన్నటి రోజున అంటే పదిహేడో తేదీన మధ్యాహ్నం రమారమి పన్నెండు గంటలు ప్రాంతాన సోదరులారా, పడమటి కంభంపాడు, పెరుమళ్ళపాడు, అప్పారావుపాలెం అనధికార ఇసుక ఇసుక రీచ్ల నుంచి ఇసుక మాఫియా, ఇసుక దందా కొనసాగుతూ ఉంది సోదరులారా. పట్ట పగులు పట్ట పగులు సోదరులారా, ఇసుక టిప్పర్లో మద్యం సేవించి ఓవర్టేకులు చేస్తూ ఒక కుటుంబం, రెండు కుటుంబాలు వాళ్ళ శరీర భాగాలు తెగిపడిపోయాయి సోదరులారా. ఇలా ఇసుక మాఫియా వలన వీరి యొక్క ధన దాహానికి రెండు కుటుంబాలు రక్తసిక్తమైపోయినాయి సోదరులారా హైవేలో. ఎందుకంటే దీని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇసుక మాఫియాకి సహకరించేటువంటి బాస్ ఎవరు, బిగ్ బాస్ ఎవరు? ఇసుక రీచ్లు అక్టోబర్ పదిహేనో తేదీ దాకా లేవు కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి? ఈ ఇసుకని ఎక్కడ డంప్ చేస్తున్నారు? డంప్ చేసేటువంటి వాళ్ళు ఎవరు? వాళ్ళ మీద కేసులు కట్టండి. ప్రధానంగా ఎస్పీ గారికి, అమ్మా ఈరోజు హైవే మీద తల్లి, హైవే మీద దళిత కుటుంబాలమ్మా, రెండు దళిత కుటుంబాలు, నిరుపేద కుటుంబాలమ్మా, వారి శరీర భాగాలు తెగబడిపోయినాయమ్మా, రక్తసిక్తమైపోయిందమ్మా, వారి శరీర భాగాలమ్మా మాంసపు ముద్దలుగా హైవే అంతా తడిసిపోయిందమ్మా. దీని అనుకుండేటువంటి దోషులు ఎవరో, దుర్మార్గులు ఎవరో వారి మీద కేసులు కట్టడమ్మా. ఎవరినో అనామకులను తీసుకొని వచ్చి ఆడ కూర్చొని పెట్టి ఉత్తత్తగా ఏదో విధంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కడితే కాదమ్మా, నిజమైనటువంటి దుర్మార్గులు ఎవరో వాళ్ళని చట్టం ముందు నిలబెట్టండి అని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. మృతుల కుటుంబాలకు టిప్పర్ యజమాని నుంచే మృతుల కుటుంబాలకు మీరు పాతిక లక్షలు ఒక్కొక్కరికి టిప్పర్ యజమాని నుంచి కట్టించండి. మాకు సానుభూతులు కాదమ్మా, మాకు సానుభూతులు కాదు కావాల్సింది, మాకు ప్రశంసలు కాదు కావాల్సింది. చనిపోయినటువంటి కుటుంబాలకి, రోడ్డును పడినటువంటి కుటుంబాలకి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు మరి మీరు సానుభూతులు మీరు సానుభూతులు సంతాపాలు ప్రకటిస్తే కుదరదు. ఆ కుటుంబాలకు నిరాశ్రయులయ్యారు ఈరోజు. వాళ్ళకి యాభై లక్షల వంతున, ఒక్కొక్కరికి యాభై లక్షల వంతున ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీని అనుకునేటువంటి వాళ్ళ మీద ముందు చట్టం చట్టం ముందు నిలబెట్టండి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లా చేయకుండా ఉన్నట్లయితే మేము రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా తీసుకొని వస్తాము. అనధికారిక ఇసుక మాఫియాకి అడ్డుకట్టేయండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి నిన్న మధ్యాహ్నం జరిగినటువంటి సంగం మండలం పెరమణ దగ్గర జరిగినటువంటి ఘోరాతి ఘోరమైన రోడ్డు ప్రమాదం గురించి, ఈ ఘోరాతి ఘోరమైన రోడ్డు ప్రమాదంలో రోడ్డు ప్రమాదం యొక్క ముఖ్య కారణం ఆత్మకూరు నియోజకవర్గంలోని ఇసుక దందా. ఈ ఇసుక దందా ఆత్మకూరు నియోజకవర్గంలో విచ్చలవిడిగా జరుగుతున్నది. ఈ ఇసుక దందాకి అమాయకులైన పేద పేద కుటుంబాలు రెండు కుటుంబాలు, అమాయకులైన పేద కుటుంబాలు రెండు కుటుంబాలు ఈ అక్రమ ఇసుక దందాకి బలైపోయినాయి. ఈ బలైపోయిన కుటుంబాలకి నిరాదరణ చెందిన వాళ్ళ పసిబిడ్డల వాళ్ళ బిడ్డల వేదన నిన్న చూస్తుంటే మనసు తరుక్కుపోయింది. ఈరోజు ఆ బిడ్డలకి దిక్కు, ఆ బిడ్డలను ఆదరించే వాళ్ళు ఎవరు? మీ యొక్క ధన దాహానికి రెండు కుటుంబాలు నిట్ట నిలువున నాశనం అయిపోయినాయి మీ ధనదాహానికి. మీరు దయచేసి ఈ అక్రమ ఇసుక దందా నడిపినటువంటి అధికార పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ కుటుంబాలని ప్రతి ఒక్కరికి యాభై లక్షల రూపాయల ఆర్థిక భరోసా ప్రకటించి వాళ్ళ కుటుంబాలను ఆదుకొని వారికి అండగా నిలవాలని పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన రాష్ట్ర ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మన రా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి తెలియజేయడం ఏమనగా, ఈ అక్రమ దందాన్ని నిలుపుదల చేసి రాబోయే రోజుల్లో ఈ యొక్క యాక్సిడెంట్లు జరగకుండా ఈ ఈ అక్రమ రవాణానికి అడ్డుకట్ట వేసి ఈ అక్రమ రవాణానికి సహకరించినటువంటి వారందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆత్మకూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా జరగకుండా నిరుపేదలైనటువంటి కుటుంబాలకి వాళ్ళు విద్యార్థులైతే వాళ్ళకు గవర్నమెంట్ తరపునే మీ యొక్క విద్యాభ్యాసం చేయించి, లేదు వారి కుటుంబంలో ఎవరికైనా చదువుకున్న వ్యక్తులుంటే ప్రభుత్వం తరపున వారికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం కల్పించి వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాల్సిందిగా, ఆ నిరుపేద కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మరి ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామానాయుడు గారి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం ఆఫీసులో ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం పత్రికా సమావేశం ముఖ్య సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న అంటే పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు సంగం మండలం పెరమణ అనే గ్రామం దగ్గర ఒక ఇసుక టిప్పరు అతివేగంగా, అజాగ్రత్తగా, అక్రమంగా ఇసుక తరలిస్తూ మోతాదుకు మించి టన్నేజ్తో ఏదైతే కారులో ప్రయాణిస్తున్నటువంటి ఒక నెల్లూరు ఇందుకూరుపేట గ్రామానికి చెందినటువంటి ఒక పేద దళిత వర్గానికి చెందినటువంటి ఒక రెండు కుటుంబాలని ఆ కారులో ప్రయాణిస్తుండగా ఈ టిప్పరు అజాగ్రత్తగా అతివేగంగా దాన్ని ఆ కారుని వృద్ధగా దాన్ని అందులో ఉన్నటువంటి ఏడు మంది ఏడు మంది అమాయకులు అక్కడికక్కడే నుజ్జునుజ్జయి చనిపోవడం జరిగింది.
అయితే అప్పటికప్పుడే అక్కడికి అధికారులు కానీ, పోలీసు వారు కానీ, అదేవిధంగా రెవెన్యూకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ అక్కడికి రావటం, అక్కడంతా అందరితో ఫోటోలు దిగడం, ఈ కార్యక్రమం అంతా చేయడం, షో చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ డ్రైవర్ని కూడా తీసుకొని పోయి అతను నిర్లక్ష్యంగా డ్రా లారీ నడిపాడని చెప్పి ఒక కేసు నమోదు చేసి అతను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారని చెప్పి మాకు వచ్చినటువంటి సమాచారం. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఇప్పటికీ దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం కాలంలో ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో మూడు రీచ్లు ఇసుక సంబంధించినటువంటి ఉచిత ఇసుక రీచ్లు అని చెప్పి ఒక మూడు రీచ్లు అని చెప్తున్నారు. ఒకటి సంఘం, రెండు అప్పారపాలెం దగ్గర, మూడోది అనంతసాగర్ మండలం పడమటి ఖమ్మంపాడు. ఈ మూడు దగ్గర ఇసుక డంపింగ్ జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రెండు మూడు నెలల్లోనే మర్రిపాడు దగ్గర ఉన్నటువంటి ఒక డంపు, అదేవిధంగా సంఘం కొండ దగ్గర ఉన్నటువంటి ఒక రెండు పెద్ద అతిపెద్ద డంపుల్ని మొత్తాన్ని ఒక రెండు రోజుల్లో ఇసుక మొత్తాన్ని మాయం చేసినటువంటి ఈ మహాకూటమి మహా భ్రమింపజేసేటట్టుగా చేశారు. మాయమైపోయింది. ఎక్కడుంది, ఎందుకు ఏ రకంగా ఎవరు దీన్ని దొంగిలించారనే దాని గురించి ఇక్కడ ఎవరు పట్టించుకోరు. మరి అదేవిధంగా ఈ ఏదైతే ఇసుక ట్రిప్పరు అక్కడి నుంచి లోడ్ తీసుకొని వస్తామని అని చెప్తున్నారు. ఆత్మకూరు నుంచి ఇసుక టిప్పరు సంఘం వైపుగా వెళ్తుందని చెప్పి పోలీసులు వచ్చినటువంటి సమాచారం. అదేవిధంగా ఆ టిప్పర్ కూడా అక్కడికి వెళ్తుంది. అయితే సంఘం కొండ కిందనే ఒక పెద్ద డంప్ యార్డ్ ఉంది. సంఘం కిందనే, సంఘంలో ఇసుక రీచ్ ఉంది, సంఘం పక్కనే కొండ కింద ఒక పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది. ఇసుక అక్కడ పెట్టుకొని ఆత్మకూరు నుంచి ఇసుక తరలించడం అంటే ఇక్కడ ఎవరు కూడా అర్థం కానటువంటి విషయం. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ ఇసుక ట్రిప్పర్ ఎక్కడి నుంచి లోడ్ చేసుకొని వస్తుంది? ఆ లోడ్ చేసుకొని వచ్చినటువంటి ఇసుకకి డంపింగ్ యార్డ్ ఎక్కడైతే రీచ్ ఉందో దానికి సంబంధించినటువంటి పర్మిషన్ ఉందా, లేకపోతే ఆ పర్మిషన్ లేకుండా ఒకవేళ ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నారో దానికి సంబంధించినటువంటి రసీదులు కానీ, అక్కడ ఒకవేళ నిజంగా ఇసుక రీచ్లో తీసుకొని వస్తుంటే దానికి సంబంధించిన సీసీ ఫుటేజీలు కానీ ఈ మొత్తం కూడా ఉన్నాయా అని చెప్పి ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే పక్కనే సంఘం పక్కనే ఇసుక రీచ్ పెట్టుకొని ఆత్మకూరు నుంచి ఇసుక సంఘానికి తీసుకొని పోవడంలో ఏం మతలబు ఉందో ఈ అధికార పార్టీ నాయకులు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నిత్యం రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, అర్ధరాత్రులు కావచ్చు, ఈ ఆత్మకూరు నుంచి కొన్ని వేల సంఖ్యలో టిప్పర్లు అక్రమంగా ఇసుక తరలించుకోబోతున్నాయి. అధికారులు ఏదైతే అధికారులు ఉన్నారో రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మైనింగ్ వాళ్ళు కావచ్చు, ఎక్సైజ్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా పోలీసు వాళ్ళ శాఖ వాళ్ళు కావచ్చు, వీరందరూ కూడా మామూలు మత్తులో తూలుతూ ఈ యొక్క దుర్మార్గాలు దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నా కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఉండడం చాలా దుర్మార్గం. ఆత్మకూరులో ఇదే కాదు, ఇంకా చాలా ఈ రకమైనటువంటి ఈ టిప్పర్లు, అనధికారిక టిప్పర్లు దౌర్జన్యంగా రాత్రి పగలు తేడా లేకుండా అతివేగంగా అజాగ్రత్తగా నడుపుతూ ఉన్నా కూడా సామాజిక కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఎన్నిసార్లు అధికారులకు తెలియజేసినా వారు మాత్రం ఎలాంటి చర్య తీసుకోరు. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఈ అక్రమ దందా ఇసుకే కాకుండా రాత్రులు అర్ధరాత్రులు ఇసుక ఇసుకే కాకుండా మట్టి దందా కూడా జరుగుతూ ఉంది ఈ ఆత్మకూరులో. అనాధికారిక లేఅవుట్లకి ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా ఈ దందా రాత్రి పగలు ఎక్కడ చూసినా కూడా ఈ ట్రిప్పర్లు అధిక లోడుతో తీసుకొని పోతూ నిత్యం ప్రతిరోజు వంద నుంచి రెండు వందల ట్రిప్పర్లు ఇసుక మట్టి కానీ ఇసుక కానీ తోలుతూ ఆత్మకూరు చుట్టుపక్కల కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఈ అధికారులకి ఇవేమీ పట్టవు, ఈ అధికార పార్టీ నాయకులకి ఇవేమీ కూడా పట్టవు. వారు మాత్రం అధికారులు మాత్రం నాయ అంటే కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పినట్టుగా నిమ్మక నిరుత్తిగా ఉన్న ఉంటున్నారు. అదేవిధంగా ఈ వీళ్ళందరికీ మధ్య సామాన్యులు బలి అయిపోతూ ఈ రకంగా వాళ్ళ ప్రాణాలు, మాన ప్రాణాలు ఏదైతే ప్రజలకి సంబంధించినటువంటి మానం, ప్రాణం, అదేవిధంగా ఆస్తి నష్టం కలుగజేయనని చెప్పి భారత రాజ్యాంగం మీద ప్రభావ ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి నేను ఈరోజు ఒక ప్రశ్నిస్తున్నాను. మీరు ప్రజల మానాలతో అదేవిధంగా ప్రాణాలతో చలగాటమాడుతున్నారు. ఈ యొక్క road double line road margin మాత్రం ఉంటుంది. ట్రిప్పర్లు విపరీతంగా అనధికారికంగా అధిక లోడుతో ఎలాంటి పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా జరుగుతున్నా కూడా కళ్ళు మూసుకొని చూస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి అనాధికారికంగా జరుగుతున్నటువంటి ఈ ఇసుక దందాన్ని ఆపాలి. అదేవిధంగా ఆత్మకూరులో అక్రమంగా అనాధికారిక లేఅవుట్లకి రాత్రి పగలు తోలుతున్నటువంటి ఈ మట్టి కూడా ఈ దందా జరుగుతూ ఉంది. వీటి మీద కూడా అధికారులు, పై ఉన్నతాధికారులు దృష్టి పెట్టి ఈ చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళు నిరుపేద దళిత దళిత కుటుంబానికి చెందినటువంటి పేదవారు, ఈ పేదవారికి ఖచ్చితంగా ప్రభుత్వం ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వారికి అండగా నిలబడి వారికి ఒక్కొక్కరికి ఏడు మందికి కూడా ఒక్కొక్కరికి యాభై లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళ కుటుంబాలందరినీ కూడా ఆదుకొని ఎవరైతే ఈ దందాల వెనకాల ఉన్నారో వీళ్ళందరి మీద చర్యలు తీసుకొని న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌసండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.